అందరికీ నమస్కారం సంవత్సరం నవంబర్ మాసం ఇరవైవ తేదీ గురువారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గానీ శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదిన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఉద్యోగంలో మంచి ఫలితాలను సాధిస్తారు మీ యొక్క బుద్ధి కీలక సమస్యలను పరిష్కరిస్తారు దైవ బలం అనుకూలిస్తుంది చేపట్టే పనిలో విజయాన్ని ఏర్పరచుకుంటారు కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు అధికారుల వలన

గడుపుతారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి భవిష్యత్తుకు నిర్ణయాలను తీసుకుంటారు ప్రారంభించినటువంటి పనిలో శుభ ఫలితాలను సాధిస్తారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న సాధిస్తారు మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం లభిస్తుంది కొన్ని సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకునే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు ఉద్యోగంలో శుభ ఫలితాలను సాధిస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు మనోధైర్యం ఏర్పడుతుంది మీ యొక్క బుద్ధి బలంతో ఇటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటారు వ్యాపారంలో ఆటంకాల తొలగును కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అణువు సలహాలను జాగ్రత్తగా పఠించడం చాలా మంచిది చిత్తశుద్ధితో చేసే పనుల వలన మేలు చేకూరుతుంది చంచల నిర్ణయాలను తీసుకోవద్దు మనోధైర్యాన్ని కోల్పోవద్దు మాట విలువను కాపాడు వాడుకోవాలి అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు మీ రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు మహమాటాన్ని దరి చేయనీయవద్దు సత్ఫలితాలు సాధిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు అదే విధంగా ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొని పెద్దల ప్రశంసలు అందుకుంటారు పాతమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందినం ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ప్రయత్న పూర్తి చేస్తారు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిని కలిగిస్తాయి స్నేహితుల నుంచి ఊహించినటువంటి సహాయం లభిస్తుంది పురోగతిని సాధిస్తారు ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన నూతన వస్త్ర లాభాలు ఏర్పడిన చిన్ననాటి స్నేహితులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగమున జీతపత్యాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు భూ సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో నూతన లాభాలు అందిన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కీలకమైనటువంటి పనుల్లో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తెలుగున అదేవిధంగా కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలను ఆచరణలో పెడతారు ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడిన నూతన కార్యక్రమాలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో మరింత పురోగతి ఏర్పడుతుంది అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు మీకు వస్తువులను కొనుగోలు చేస్తారు బంధువులతో ఆనందంగా గడుపుతారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది అదేవిధంగా కీర్తిని గడిస్తారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో ప్రయత్నించినటువంటి పనులు పూర్తి చేస్తారు బంధుమిత్రులను కలుసుకుంటారు అదృష్టం వరిస్తుంది మనోబలంతో ముందుకు సాగి